మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న నా రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా, నీకు వందనాలయ. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా, నీ కృపను మా ఎడల ఉంచినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా. అభిషిక్తుడవైన తండ్రి, గొర్రెల గొప్ప కాపరి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా రక్షక, నీకు వందనాలయ. నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన మమ్మల్ని నాయన మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మొదటి నా తండ్రి ఆగస్టు మాసం నా తండ్రి మొదటి నా తండ్రి రోజు మాకు నాయన క్షేమకరంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు పనుల్లో మాకు తోడుగా ఉండి నడిపించ గడిచిన నా తండ్రి నెలలు నా తండ్రి ఈ సంవత్సరంలో నాయన 7 నెలలు నీ భద్రతా క్షేమాన్ని మా ఎడల ఉంచినందుకు నీకు వందనాలు. గడిచిన నెలంతయు నీకు అందుష్టి కాపుదల, క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి నడిపిస్తున్న దేవా నీకు వందనాలు. ఈ నెలంతయు నీ కాపుదల దయచేయండి ప్రభా, భద్రతను క్షేమాన్ని అనుగ్రహించండి. ఏ బిడ్డలు ఎటువంటి అవసరతల కొరకు ఈ నెలలో నా తండ్రి నాయన ఎటు వెళ్ళినా వారి మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. ఎన్నో కాలం నుంచి పొందుకోలేనటువంటి ఫలితాలను కూడా ఈ నెలలో నా బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డకు క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. నీ వాగ్దానం చేత ఈ నెలలో మేము మొదలుపెట్టే కృపను అనుగ్రహించండి. మా రాకపోకలు ఎందు నీ రక్షణ, కాపుదల, భద్రత ఉంచులాగానే ఈ నెల వాగ్దానం చెట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అవును నాయన, మాకు భద్రత, క్షేమాన్ని, కాపుదలను ఇవ్వగలిగిన తండ్రివి నీవు మాత్రమే ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ నెలలో ఏ బిడ్డలైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో ఆ బిడ్డలందరినీ భద్రపరిచండి. మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడు వారు నా తండ్రి ఆ నూతన సంవత్సరంలో నీకు అందుష్టి కాపుదల బిడ్డలకు ఉంచండి. ఏ బలహీనతలు, అనారోగ్యాలు, సమస్యలు రాకుండానట్లు వారి జీవితంలో మీరే తోడుగుండి నడిపించండి నాయన. నాయనానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఈ నెలంతయు నీ సంరక్షణ నాయన ప్రతి బిడ్డల చుట్టూ ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఈ రోజు నుంచి నా తండ్రి 21 రోజులు నీ సన్నిధిలో ఉపవాసం ఉంటున్న తల్లిగారితో మేము ఏకీభవిస్తుండగా ఆ బిడ్డను కూడా భద్రపరిచింది. మాకు అందరికీ నాయన ప్రార్థన నడిపింపు శక్తిని, బలాన్ని, నీ సన్నిధిలో సహవాసం చేయగల జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఏ బిడ్డలు కూడా బలహీనతలు కాలుగా నా తండ్రి ఇబ్బందులు పడకుండానట్లు సహాయం దయచేయండి. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి ఈ నెలంతా నీ కాపుదలను, సంరక్షణ ప్రతి బిడ్డల చుట్టూ ఉంచి నడిపించండి. నాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నెలలో వారందరినీ భద్రపరచండి, క్షేమాన్ని ఉంచండి. వారు అనుకున్న నా తండ్రి నీ సన్నిధిలో అడుగుచున్న ఈవులను ఈ నెలలో పొందుకున్నలాగున ఆ బిడ్డల చుట్టూ నీ కంచి వేసి అట్టి ఆశీర్వాదాన్ని ఆ బిడ్డలకు నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఆశపడి ప్రాణంను తృప్తిపరిచినట్లుగా వారి నా తండ్రి నాయన ఆశను తృప్తిపరచమని కోరుచున్నాము నా తండ్రి.
నాయన జ్ఞాపకం చేసుకో. మేలులు చూసేవారిగా, ఆశీర్వాదములు చూసేవారిగా నా తండ్రి నీతో సహవాసం చేసేవారిగా ఉండే కృపను ఈ నెలంతయు మాకు అనుగ్రహించండి నాయన. ఏ బిడ్డలు ఏ బలహీనతో బాధపడుచున్నారో స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో పరిశుద్ధాత్మ శక్తితో మాకు నడిపించండి. ఎలా ప్రార్థన చేయాలో, ఎలా నడిపించాలో ప్రభా, ఎవరి కోసం ప్రార్థన చేయాలో తలంపులను ఆలోచనలు గ్రహించే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రార్థన నడిపింపు నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాకు నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టాలటి జ్ఞానాన్ని మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్న దేవా నీకు వందనాలు. అటు ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. ప్రార్థన ఆయుధాన్ని మేము ధరించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి మార్చగలిగిన దేవుడు. యాత్రా జీవితంలో యాత్రికులుగా నా తండ్రి మా ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్న సమయంలో అపవాది ఎన్నోసార్లు మా జీవితాల్లో తొంగి చూస్తూ నాయన మమ్మల్ని నాయన అవహేళన చేయాలని, అభ్యంతరపరచాలని, ఎన్నో సమస్యలు కలిగించాలని ప్రభా చూస్తున్న ప్రతి ఒక్క అపవిధాన్ని తొలగించండి ప్రభా నా తండ్రి. అపవాది బంధకాల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. విగ్రహాల సంబంధమైన దోషములు, పితరుల దోషముల నుంచి ప్రతి ఒక్క బిడ్డకు విడుదల దయచేయండి. చేతి ద్వారా, క్రియల ద్వారా పాపం చేసిన ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి విడుదల దయచేయండి నాయన. పాపం కిటికీలు గుండా వస్తుందని మాట్లాడి ఉన్నావయ్యా. కిటికీలంటే మా నేత్రాలే కదా ప్రభా. నేత్రాల ద్వారా మా హృదయంలోనికి ప్రవేశిస్తుంది ప్రభా. అలాంటి పాపపు ఆలోచనలు, తలంపులు మా హృదయంలో లేకున్నట్లు మా హృదయాన్ని పరిశుద్ధపరచుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచింది. మా కొరకు కలవరి శిలువలో యాగమైన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తుతులు, స్తుతులు ప్రభా. ప్రతి కుటుంబాల గురించి నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నామయ్యా. కుటుంబ వ్యవస్థలు పాడైపోతున్నాయని ప్రభా, కుటుంబంలో సమాధానము లేక, సంతోషము లేక నా తండ్రి, కుటుంబాలు భార్యాభర్తల మధ్య సైక్యత లేక, అత్తమామల మధ్య సైక్యత లేక, అత్తాకోడల మధ్య సైక్యత లేక, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ప్రతి బంధాన్ని బట్టి సమాధానము లేక, సైక్యత లేక బాధపడుచున్నారయ్యా. కుటుంబంలో సమాధానము దయచేయండి. ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్నావు. కుటుంబంలో సమాధానము, ప్రేమను పుట్టించగలిగిన దేవుడు ప్రతి గృహాన్ని మీరు దర్శించమని కోరుచున్నాం. ఏ గృహంలో సమాధానం లేదు, సమాధానకర్తగా మీరుండి నాయన వారి హృదయాన్ని ప్రేరేపించి సమాధానపడే మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషము, సమాధానం ఉంటే అక్కడ నీవు ఉంటానని వాగ్దానం చేసిన దేవా జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు, అప్పుల భారాలు, రుణభారాల నుంచి విడుదల దయచేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. కుటుంబ పోషణకు ఆధారమైన నా తండ్రి ఉద్యోగాలను, వ్యాపారాలను నా తండ్రి నా పశువుల మీద ఆధారపడి నా తండ్రి డైరీ ఫార్మ్స్ పెట్టుకున్న బిడ్డలను అనేక మంది బిడ్డలు నా తండ్రి అనేక వ్యాపారాలు చేవృత్తుల ద్వారా నాయన వారి పోషణాధారమైన ఏ యొక్క నా తండ్రి పని అయినను ప్రభా ఆ పనిలో వారికి విజయాన్ని పొందుటకు సహాయం దయచే. వ్యాపారాలు అయితే మంచిగా జరుగుటకు, ఉద్యోగాల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి శాలరీలు వచ్చుటకు సహాయం దయచే. డైరీ ఫార్మ్స్, కోళ్ల పెంపకాలు ప్రభా ఆయా రీతిలుగా అనేక చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటూ నా తండ్రి షాపులు పెట్టుకుని ప్రభా నాయన కుట్టి పని చేసేవాళ్ళు ప్రభా, చేతి పని చేసే ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చిన్న చేతి పనుల నిమిత్తమై వాళ్ళని సన్నిధిలో మొరపెట్టుచుండగా వారిని ఆశీర్వదించి నడిపించమని కోరుచును. ప్రతి ఒక్క విషయంలో నాయన ఫస్ట్ది ప్రథమ ఫలంగా నీకు ఇచ్చే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు మాకు అనుగ్రహించండి. దశం భాగము నా తండ్రి నీకు ఇచ్చి నిన్ను అడిగి శోధించమన్నావు ప్రభా. అవును నాయన నా తండ్రి ప్రథమ ఫలము మేము ఏదైనా నీ సన్నిధిలో ఇచ్చి నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచి నా తండ్రి నీకు వందనాలు నాయన, స్తుతులు ప్రభా. నీకు ఇచ్చి నిన్ను అడిగే కృపను ప్రతిదీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన శ్రేష్టమైన దాన్ని నీకు ఇచ్చేవారిగా మా హృదయంలో ఉంటకు సహాయం దయచి. అనేక మంది బిడ్డలు కూరగాయలు నా తండ్రి నాయన పెట్టుకొని బతుకుచున్న వారు ఉన్నారు. కూరగాయల వ్యాపారులు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వర్షాల ద్వారా నా తండ్రి అనేక పంటలు పాడైపోయిన వారు ఉన్నారు ప్రభా. ఆ పంటలో నష్టము కలుగుకున్నట్లు నాయన నా తండ్రి కూరగాయలన్నీ మంచిగా పండుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలకు నా తండ్రి ఇబ్బందులు కడకుండా సహాయం దయచేయి. కోళ్ల ఫారమ్స్ ద్వారా నా తండ్రి కోళ్ళు అనేక బలహీనతలతో చనిపోతున్నాయి, అనేక తెగుళ్ళు చనిపోతున్నాయి. కోళ్ల ఫార్మ్స్ వాళ్ళు ప్రభా, నాటుకోళ్లు పెట్టుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ రైతులు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న నా తండ్రి ఆ కోళ్ల ఫార్మ్స్ను వాటికి తోడుగా ఉండండి. ఏ బలహీనత వాటికి రాకుండానట్లు వాటికి సరైన మెడిసిన్ సరైన క్రమంలో వేయటకు సహాయం దయచే. గొర్రెలు మేకల పెంపకాలు నా తండ్రి చేస్తూ అలాగ కూడా వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డలు ఉన్నారు. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ జ్ఞాపకం చేసుకో. అదే రీతిగా నా తండ్రి డైరీ ఫార్మ్స్ పెట్టుకుని అనేక మంది బిడ్డలు నా తండ్రి నాయన వారి జీవితంలో ప్రభా ఒక ఆధారంగా నా తండ్రి దాని మీద ఆధారపడి ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. డైరీ ఫార్మ్స్లో నా తండ్రి పశువులకు కావలసిన సరియైన మేతను ఆహారాన్ని వారు అందించుకుని ప్రభా పాల ద్వారా శ్రేష్టమైన పాలను మంచిగా ప్రజలకు అందించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. అలాంటి నాయన ఫార్మ్స్లో మీరు తోడుగా ఉండండి. గేదెలకు ఎటువంటి బలహీనతలు రాకున్నట్లు సహాయం దయచే సరి అయిన ఆలోచన జ్ఞానం ఆ ఫార్మ్స్ నడిపే వారికి సహాయం దయచేయమని కోరుచున్నాం. అలాగ అనేక వ్యాపారాలు చేసుకుంటూ అనేక ఉద్యోగాలు చేసుకుంటూ నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి గడుపుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రత్యేకంగా నాయన ఈరోజు ప్రభా నా తండ్రి ఈ నెల గురించి నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. ఈ నెలంతయు నీ సంరక్షణ ప్రతి కుటుంబంలో ప్రభా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. సంరక్షకుడువు తండ్రి నాయన, పోషకుడువు నా తండ్రి నువ్వే సహాయం దయచే. మా గృహాల మీద ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి. సంహారకుడు దాటిపోవులాగున ప్రతి గృహం మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. ఆనాడు ఇజ్రాయేలు ప్రజల మీద నా తండ్రి నాయన అక్కడ శ్రమలు వచ్చినప్పుడు ప్రభా అక్కడ ప్రభా ఫరో నా తండ్రి ప్రతి గృహంలో నాయన మొదటి వారిని చంపేయమన్నప్పుడు ప్రభా తండ్రి నాయన ప్రభా అక్కడ నువ్వు కాపాడావు నాయన. సంహారకుడు నా తండ్రి నాయన ప్రభా అక్కడ తెగుళ్ళు వచ్చి అందరూ చనిపోతారని నా తండ్రి నువ్వు చెప్పినప్పుడు ప్రభా ఆ ఇశ్రాయేలు ప్రజల్ని మాత్రం నువ్వు కాపాడావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. సంహారకుడు వచ్చినప్పుడు ఈ గొర్రెపిల్ల రక్తము ప్రతి గృహం మీద ఉండేలా ఆ గృహము సంహారకుడు దాటిపోతాడని వాగ్దానం చేసినట్లుగా ఇజ్రాయేల్ ప్రజలందరినీ బ్రతికించి ఉన్న తండ్రి నీకు వందనాలు. అలాంటి సంరక్షణ మా గృహాల మీద కూడా మాకు అనుగ్రహించండి. నీ యొక్క శిలువ రక్తాన్ని ముద్రను ప్రకటిస్తుండగా నా తండ్రి అట్టి యొక్క నా తండ్రి విశ్వాసాన్ని మాకు బలపరచమని కోరుచున్నా నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాము నాయన. భద్రతను కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు ప్రభా. యవనస్తుల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. అనేక మంది బిడ్డలు కాలేజీకి వెలుచుండగా వచ్చిండగా మార్గాల్లో మీరు ఉండండి. వారి యొక్క చదువులో తోడుగా ఉండండి. కాలేజెస్లో ప్రభా హాస్టల్స్లో ఉన్న బిడ్డలు ఉన్నారు. దూర ప్రాంతాల్లో, దూర విదేశాల ప్రాంతాల్లో ఉండి చదువుకుంటున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, యవనస్తులు అనేక మంది ఉన్నారు. మా యవనస్తులు ఎక్కడ ఉన్నప్పటికీ ప్రభా వారి చుట్టూ నీ కావలి ఉంచండి, క్షేమాన్ని ఇవ్వండి నా తండ్రి. అదే రీతిగా ప్రభా విదేశాల్లో ఉండి ఉద్యోగాలు లేక అనేక మంది బిడ్డలు ప్రభా నాయనా ప్రభా నా తండ్రి నాయన స్పాన్సరింగ్ లేక ప్రభా ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు. అటు బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి, స్పాన్సరింగ్ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈ నెలలో ఒక గొప్ప అద్భుతం వారు చూసులాగున జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ అయితే స్పాన్సరింగ్ కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా ఈ నెలలో వారి యొక్క నూతన కార్యము, నూతన క్రియలు వారి ఎడల జరిగించులాగున నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. ప్రతి బిడ్డకు విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అదే రీతి ప్రభా హాస్టల్లో ఉన్న బిడ్డలకు నాయన వార్డెన్స్ ద్వారా ఇంకా అక్కడ ఉన్న ప్రభా నాయన ఇబ్బందులు ఏమీ రాకున్నట్లు సహాయం తెచ్చి మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. సరి అయిన ఆలోచన గ్రహింపు నా తండ్రి యవనస్తుడికి అనుగ్రహించమని కోరుచున్న వారి నా తండ్రి హృదయాల్లో నీ వాక్యముండులాగున సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ లోక సంబంధమైన మత్తుపానీయులకు బానిసలు కాకుండానట్లు ప్రతి బిడ్డల హృదయాన్ని మార్చి నాయన ఈ లోక సంబంధమైన అలవాట్ల నుంచి వారు నా తండ్రి హృదయన తిరిగి వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. తల్లిదండ్రులకు, కుటుంబానికి సంతోషకరమైన బిడ్డలుగా, నీ నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ప్రతి యవనస్తుడు ఉంటకు సహాయం దయచేయండి. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఆ రాకపోకల చుట్టూ నీ కంచె ఉంచండి, భద్రతను ఉంచండి నాయన. స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా ఆయా రకాలుగా నా తండ్రి నాయన స్కూల్ మార్గాలు మీరు వెలుచుండి వస్తుండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డను సంరక్షించండి నాయన. అదే రీతిగా బిడ్డలకి జ్ఞానాన్ని ఇవ్వండి. జ్ఞానం కొద్దిగా ఎడల నన్ను అడగమన్ను. ఏ బిడ్డ జ్ఞానం కొద్దిగా ఉన్నదో ప్రభా ఆ బిడ్డలకి జ్ఞానాన్ని దయచేయి, మంచి హ్యాండ్ రైటింగ్ దయచేయండి ప్రభా. టీచర్ చెప్పింది గ్రహించుకునే మనసును అనుగ్రహించమని కోరుచున్న ఏ బిడ్డలు కూడా నా అతని సీజనల్ జ్వరాల ద్వారా వచ్చు బలహీనతలకు, దోమకట్ట వల్ల వచ్చు బలహీనతలకు నాయన లోను కాకున్నట్లు ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి, భద్రపరచండి, ఆరోగ్యాన్ని ఆయుష్ నుంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోవారు. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతుండగా నా తండ్రి వారు చదివిన జ్ఞానాన్ని ప్రభా ఆ ఎగ్జామ్లో వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలను నాయన చిన్న వయసు నుంచి నీ జ్ఞాన యందు ప్రభా భయభక్తులు కలిగి నా తండ్రి ఆ బిడ్డలను పెంచే కృపను తల్లిదండ్రులకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఏ బిడ్డకి ఏ కీడు పొంచినను యేసునామం చేత తప్పించి నాయన ఆ బిడ్డలు మీరే సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం. అదే రీతిగా గర్భఫలాల కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ఏ బిడ్డ గర్భఫలం లేదో ప్రభా ఈ నెలలో ఆ గర్భఫలాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి యేసయ్యా. నీకు వందనాలు, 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 స్తోత్రములు తండ్రి. ఎంతో మంది బిడ్డలు విలపిస్తున్నారయ్యా, ఏడుస్తున్నారు ప్రభా, గర్భఫలం లేక ప్రభా. ఒక్కసారి ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. నూతన కార్యం ఈ నెలలో ఆ బిడ్డలు చూచులాగన జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మదేవా దర్శించండి అయ్యా, దర్శించండి. ఏలుపడి చేస్తున్న ప్రతి ఒక్క పవిత్రతను తొలగించమని కోరుచున్నామయ్యా. గర్భఫలము దయచేయండి అయ్యా. ఎంతో నిందలు పడుచు అవమానాలు పడుచు ఆ బిడ్డలు నాయన కుంగిపోచున్న వారు ఉన్నారు నాయన. నా తండ్రి మాకు తెలిసిన వారు అనేక మంది ఉన్నారు ప్రభా. నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్నామయ్యా. వారి జీవితంలో ఈ నెలలో ఒక గొప్ప కార్యము చేయండి అయ్యా. ఉపవాస దినాల్లో కూడా మేము ఆ యొక్క వార్తలు వినుటకు సహాయం దయచేయండి. అట్టి కార్యమేము చూసి కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అన్నావు, అట్టి బహుమానాన్ని ప్రతి బిడ్డ పొందుకునేలాగా సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డలు డాక్టర్స్ నా దగ్గరికి వెళ్ళుచున్నారయ్యా. డాక్టర్ల పరమ డాక్టర్ నీవై ఉన్నావు. వారుచున్న మెడిసిన్లు మీరు తోడుగా ఉండండి అయ్యా. నాయన జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలం తెరవమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు. ఆ బిడ్డలకు కూడా విశ్వాసాన్ని బలపరచండి నాయన. నీకు వందనాలయ్యా నాయన. సహాయము దయచేసి ప్రభా ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకో. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన ఒక వాగ్దానం నీ సన్నిధిలో ఎత్తిపెట్టి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి. హన్నా ప్రార్థన చేసింది కదా ప్రభా, హన్నా గోజాడింది ప్రభా నాయన. తన యొక్క నా తండ్రి సహోదరి వల్ల నాయన, తన యొక్క నా తండ్రి నాయన భార్య వల్ల నా తండ్రి నాయన తన యొక్క నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తన యొక్క నాయన రెండవ భార్య వల్ల ప్రభు ఎన్నో ఇబ్బందులు పడింది ప్రభా. అన్నా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో గోజాడిందయ్యా, భర్త దగ్గరకు వచ్చి ఏడ్చిందయ్యా నా తండ్రి, నేను చనిపోతే బాగుండన్నప్పుడు ప్రభా నేను నీకు బిడ్డగా లేనా, నువ్వెందుకు చనిపోతావని భర్త ఆదరణిచ్చి నెమ్మదినిచ్చాడు కదా ప్రభా. నీ సన్నిధిలో మూలుగులతో ఏడుపులు నా తండ్రి ఏడ్చి మధురాలై పడిపోయిందేమో అనుకున్నారు. కానీ ప్రభా ఆ బిడ్డ నీ దగ్గర కన్నీరు విడిచినప్పుడు ప్రభా అక్కడ యాజకుడు వచ్చి మరలా సంవత్సరం వచ్చినప్పుడు నువ్వు గర్భఫలమును నా తండ్రి అక్కడ దీవించబడతావు, గర్భఫలం నీ ఒడిలో బిడ్డ ఉంటాడని నాయన గర్భఫలం నీకు ఇస్తానని వాగ్దానం చేసావు. ఆ బిడ్డ కూడా నీ సన్నిధిలో ఒక నా తండ్రి ఒక నిబంధన చేసుకుంది ప్రభా, నాకు పుట్టిన బిడ్డను నాయన పాలు విడిచిన తర్వాత నీ యొక్క నా తండ్రి సేవకుడుగా నా తండ్రి ఇస్తానని ఆ బిడ్డ నా తండ్రి నీ సన్నిధిలో నిబంధన చేసుకున్నట్లు తనకి గర్భఫలాన్ని ఇచ్చావు. తన బిడ్డను ప్రభా నీ సన్నిధిలో పాలు విడిచేంత వరకు తన దగ్గర ఉంచి ప్రభా పాలు విడిచిన తర్వాత నీ దగ్గరకు తీసుకువచ్చిన నీ సేవకు నా తండ్రి మందిరంలో వదిలింది ప్రభా.
నాయన. అలా హన్నా వలె నీ సన్నిధిలో ప్రార్థించే మనసును అనుగ్రహించు వా ప్రభా. పట్టుదలతో కూడిన ప్రార్థన ప్రతి గర్భఫలం లేని బిడ్డలందరికీ ఏర్పాటు చేయండి. ఈ యొక్క నెలలో ఆ బిడ్డల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో తల్లి నా తండ్రి, గర్భఫలం ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో తల్లి, బిడ్డను క్షేమస్థితి కలగ చేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే డెలివరీకి హాస్పిటల్లో ఉన్నారో డాక్టర్స్కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. నార్మల్ డెలివరీ ఏ బిడ్డలను భద్రపరచండి, వారి నొప్పులు తట్టుకునే శక్తిని వారికి అనుగ్రహించండి నాయన. ఆపరేషన్స్ ప్రభా చేస్తున్న డాక్టర్స్కి తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి మంచిగా ఆపరేషన్ చేయుటకు సహాయం దయచి అనాలోచన మనసు వారిలో లేకుండానట్లు నాయన అధికార నాయన డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి వారి చుట్టూ నీకు కావలి ఉంచమని కోరుచున్నాం నాయన. అదే రీతిగా తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి. బిడ్డను నా తండ్రి నాయన చిన్న వయసు నుంచి ప్రభా ఎలా పెంచాలో ఎలా నా తండ్రి వారికి నేను చూసుకోవాలంటే జ్ఞానం తల్లికి నేర్పించమని కోరుచున్నాం. అనేక మంది చిన్న బిడ్డలు హాస్పిటల్లో నా తండ్రి బాక్సులో ఉన్న బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలందరినీ భద్రపరచండి, ఆరోగ్యాన్ని ఆయుష్ ఇచ్చి నడిపించమని కోరుచున్నాం. అనేక మంది బిడ్డలు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నా తండ్రి అనేక ఇబ్బందులతో యాక్సిడెంట్లతో హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఏ కారణం చేత హాస్పిటల్లో ఉన్నారో తెలియదు కానీ ప్రతి ఒక్క బిడ్డలను ముట్టి స్వస్థతనిచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి, ఆయుష్తో నడిపించమని కోరుచున్నాము. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మానసిక పరిస్థితి సరిగా లేక నా తండ్రి కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పడుచు నా తండ్రి నాయన ఇబ్బంది పడుచున్న కుటుంబాలు ఉన్నాయి. అట్టి కుటుంబాలకు ఆదరణ కలిగించండి నాయన. ఆ కుటుంబాల్లో మీరే తోడుగొండి నెమ్మదినిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆశించి నడిపించే మానసిక పరిస్థితిని మెరుగుపరచమని కోరుచున్నాం. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు చిన్నారి బిడ్డలకు మాటలు రాక నాయన వారి మైండ్ మెచ్యూరిటీ పెరక్క ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారు. అలాంటి బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి, వారి నోటిని తెరవండి ప్రభా, ముట్టండి నాయన, మాట్లాడటకు సహాయం దయచండి. సమయోచితమైన జ్ఞానం ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వివాహాలు కావాల్సిన బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. సాటి అయిన సహకారులను సిద్ధపరచండి, వారి యోగ్యమైన భార్యను భర్తను వారికి సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. వివాహం కావాల్సిన బిడ్డలు నీ సన్నిధిలో అధికంగా కనిపెట్టి నాయన మంచి యొక్క వరును వధువును సిద్ధపరచుకునే కృపను ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయా నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఆయా ఉద్యోగాలు వృత్తులు చేస్తున్న ప్రతి బిడ్డలను అధికారులను జ్ఞాపకం చేసుకో. కోర్టు నా తండ్రి సమస్యలతో బాధపడుచున్న వారికి మంచిగా నా తండ్రి ఈ నెలలో నాయన వారి మంచి ఫలితాన్ని పొందుకుంటకు సహాయం దయచే, మంచి తీర్పును పొందుకుంటకు సహాయం దయచే నాయన. పోలీసు నా తండ్రి ఉద్యోగంలో బిడ్డలను భద్రపరచండి, వారి రాకపోకలు నీకు అందుష్టి కాపుదల ఉంచండి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయా వృత్తుల్లో చేస్తున్న ప్రతి ఒక్క నా తండ్రి ఉద్యోగులందరినీ భద్రపరచమని కోరుచున్నాము. నీకు స్తుతులు ప్రభా. ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. ఎక్కడైతే నీ మినిస్ట్రీస్లో సేవలు పరిచర్యలు జరుగుతున్నాయో నా తండ్రి అనేక మందికి ఆదరణ కలిగిస్తూ విద్యను వైద్యాన్ని అందిస్తూ ప్రభా ఆదరణ కలిగించి ప్రభా అనాథ శరణాల్లో నా తండ్రి అనేక మంది బిడ్డలను ఉంచి ఉన్నారయ్యా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆదరణకర్తగా మీరుండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయం దయచే ఏ తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డ నా తండ్రి నా సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు ప్రభా, అట్టి ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. దైవజనుల గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ దైవజనులు అయితే ఎక్కడ అడుగు పెట్టుచున్నారో అడుగుపెట్టి ప్రతి ప్రాంతాల్ని వర్ధిల్ల చేయమని కోరుచున్నాం. అడుగుపెట్టు ప్రతి స్థలాల్ని నా తండ్రి ఆశీర్వదించమని కోరుచున్నాం. వారితో మీరుండండి. జీవము కలిగిన మాటల ద్వారా నాయన ప్రతి బిడ్డలను నా తండ్రి జీవించటకు సహాయం దయచే, వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి, క్షేమాన్ని అనుగ్రహించండి. సంఘంలో నా తండ్రి వారి బోధించుండగా ప్రతి ఒక్కరు హృదయాలు తెరవబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక ప్రాంతాల్లో సువార్త కూడికలు పెడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆ సువార్త కూడికలు జయకరంగా జరుగుటకు సహాయం తెచ్చి ఎటువంటి అడ్డులు ఆటంకాలు కలుగుకున్నట్లు ప్రతి బిడ్డలను భద్రపరచండి నాయన. అనేక మందిరాలు నాయన సగంలో ఆగిపోయిన మందిరాలు, పూర్తవని మందిరాలు అనేకం ఉన్నాయి ప్రభా. నా తండ్రి ఆ మందిరాలన్నీ నాయన కట్టబడుటకు సహాయం దయచే, ఆర్థిక సహాయం కావలసిన ప్రతి ఒక్క మందిరానికి ఆర్థిక సహాయాన్ని అందించుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మందిరాన్ని కట్టడానికి స్థలము లేక బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు నాయన. మందిరానికి స్థలం లేక బాధపడుచున్న వారికి స్థలాన్ని సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత తీర్చండి నాయన. మందిరంలో కావలసిన ప్రతి ఒక్క నాయన వస్తువులను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకో ప్రతి బిడ్డకు నా తండ్రి ఒక్కొక్క తలాంతు నువ్వు ఇస్తావు ప్రభా. తలాంతును బట్టి మేము నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పాటలు పాడుట, పరిచర్య చేయుట, వాద్యాలు వాయించుట, ప్రార్థన చేయుట, వాక్యము చదువుట నా తండ్రి ఎందులో ఆసక్తి కలిగి ఉన్నారు, ఎవరికి ఏ తలాంతు ఇచ్చావో ఆ తలాంతును ఉపయోగించుకునే జ్ఞానం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ దైవజనులు సహకారులుగా ఉంటూ నీ దైవజనులు ప్రతి నిమిషం నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేస్తుండగా మేము ఆ ప్రార్థనలు కూడా మేము ఏకీభవించి ప్రభా ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవాని మందిరం అనే పరిశుద్ధ ఆలయములో మేము వెళ్ళుచుండగా ప్రభా అనాలోచిత మనసు మాలో లేకుండానట్లు ప్రభా శ్రేష్టమైన ఈవులను పొందుకోవాలంటే ఏక మనసు ఏక ఆత్మతో ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచును. అనాలోచితమైన మనసు మాలో తీసివేసి ప్రభా పరిశుద్ధాత్మ శక్తిని మాకు నాయన పొందుకునే శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాం. అనేక మంది ప్రాంతాలు ప్రభా దూర ప్రాంతాలకు మందిరాలు ప్రయాణమై వెళుచు ఉన్నారు బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. వారి ప్రాంతాలకు వెళ్ళుచుండగా మందిరాలకు వెళ్ళుచుండగా రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం. వారు ఎక్కడ పరిచర్యలో నా తన్ని పాలు పంచుకున్న వారు దీవించి ఆశీర్వదించబట్టకు సహాయం తెచ్చి నాయన. అంత్య దినాలు అపాయకర దినాలు మేము ఉన్నాం, అబద్ధ బోధకులు వస్తారని మాట్లాడి ఉన్నావు. అలాంటి నాయన బోధనలు మేము ఎలా తెలుసుకోవాలో కూడా మాకు చెప్పి ఉన్నావు ప్రభా. నాతో పాటు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తూ నాతో ఎవరైతే సహవాసం చేస్తున్న వాక్యాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో అది ఎవరికి మంచి బోధ, ఎవరికి నైనా చెడ్డ బోధలు అనేది నేను గ్రహించే శక్తిని వారికి ఇస్తానని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. అట్టి గ్రహింపు ఆత్మను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ సువార్త అందని ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో నా తండ్రి నీ సువార్త ప్రాంతాలు అందుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. ప్రతి ఒక్క మోకాలని పేరిట వంగులాగను జ్ఞాపకం చేసుకోండి. అంత్య దినాల్లో ఎత్తబడే గుంపులే మేము ఉంటకు సహాయం దయచే. పెండ్లే నా తండ్రి ఎండ్ల పెండ్లి విందులో మేము ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఎండ్ల పరబాన్లో కూడా మేము ఉండే కృపను అనుగ్రహించండి.
పరలోక రాజ్యంలో స్థానాన్ని మా కొరకు సిద్ధపరచండి. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో. మొదటి వాడవు కడపటి వాడవు నీవై ఉండగా నా తండ్రి నాయన ప్రభువా నీకు వందనాలు స్తుతులు ప్రభా. శాశ్వతమైన నివాసం కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. అట్టి నివాసం కొరకు సిద్ధపడే రీతిగా మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా నాయన ఉంటకు సహాయం దయచి అనేక మందికి మాదిరికరమైన జీవితాలు మాకు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో నాయన ఎంతోమంది బిడ్డలు ప్రభా కొంతమందిని కోల్పోయి నా తండ్రి బాధతో దుఃఖంలో ఉన్న కుటుంబాలకు ఆదరణ కలిగించండి. ఏ కుటుంబంలో ఎటువంటి నా తండ్రి ఏ బిడ్డను కోల్పోయారో మాకు తెలియదు, కానీ ప్రతి కుటుంబంలో కోల్పోయిన బిడ్డల వల్ల ఆ కుటుంబానికి ఆదరణ దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. హఠాత్ మరణాలు, దుర్వార్తలు ప్రభా, యాక్సిడెంట్ల ద్వారా ఎలాంటి బలహీనతలు ఎవరికి రాకున్నట్లు సహాయం దయచేయండి. నీ కనుదృష్టి, కాపుదల, భద్రత ప్రతి కుటుంబం మీద ఉంచండి. వ్యాపారాల కోసం, స్థలాల కోసం సిద్ధపడుచు నాయన లోన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను భద్రపరచండి. గృహ నిర్మాణం కోసం నా తండ్రి లోన్స్ పెట్టుకున్న బిడ్డలను సిద్ధపరచండి. ప్రతి ఒక్క అవసరత తీర్చి ఆర్థిక సమస్యల నుంచి నాయన అప్పులు, రుణభారాలు, ఆర్థిక సమస్యలన్నిటి నుంచి విడుదల దయచండి. ఈ నెల మొదటి నుంచి చివరి వరకు కూడా నీ కనుదృష్టి, కాపుదల ప్రతి బిడ్డపై ఉంచి నడిపించి నాయన నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధులు ఈ నెలలో ఎలా అయితే మేము నాయన నీతో సహవాసం చేయాలో నా తండ్రి, అట్టి సహవాసంలో మేము ఎలానైతే నీతో మాట్లాడాలో గ్రహించుకునే శక్తి మాకు నడిపించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు మాకు అనుగ్రహించండి. అనేక విషయాల్ని సన్నిధిలో నా తండ్రి ప్రార్థనలు చేసుకున్న వాటి కొరకు, మేలుల కొరకు ఎదురు చూసే నిరీక్షణ మాలో దయచేయండి. నేను అడిగిన వెంటనే జరిగే నా తండ్రి ఎలా నా తండ్రి మిరాకిల్స్ జరిగిపోవాలని ఎంతోమంది బిడ్డలు ఆశపడుతూ ఎదురు చూస్తున్నారయ్యా. కానీ నా తండ్రి మేము మాలో ఉన్న తప్పును మేము ఒప్పుకొనక ప్రభా నువ్వు మిరాకిల్స్ చేయాలని ఎంతోమంది బిడ్డలు ఆశపడుతున్నారు. కానీ ప్రభా మాలో ఉన్న తమ దోషములను పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగినప్పుడే మీరు అలాంటి మిరాకిల్స్ చూడగలుగుతాం కదా ప్రభా. అట్టి హృదయం ప్రతి బిడ్డకు ఉంటకు సహాయం దయచే. అట్టి హృదయాన్ని నా తండ్రి నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి చేసినప్పుడు ప్రభా వారి పట్ల నీ కార్యాన్ని నెరవేరుస్తుంది తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డని రక్షణలోకి నడిపించి నీ యొక్క నా తండ్రి బాప్తిస్మం రక్షణ వస్త్రం నా బిడ్డ ధరించుకున్నటకు సహాయం దయచే. ప్రత్యేకమైన జనాంగంగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు వందనాలయ నా తండ్రి. మొదటి నా తండ్రి నాయన బలలో పాలిభాగస్తులు వచ్చిన వారిని కూడా సిద్ధపాటు చేయించండి. సిద్ధపాటు మనసు మాలో దయచి అనాలోచితమైన హృదయంతో ఏ బిడ్డ కూడా బలలో పాలిభాగస్తులు కాకుండాట్లు ముందు నుంచే సిద్ధపడి నీ రక్షణలోకి నా తండ్రి రొట్టెలోకి వెళ్ళుటకు సహాయం దయచేయమని కోరుచున్న. అనాలోచిత మనసు కలిగిన వారు నాయన ప్రభా నా తండ్రి నాయన పరిశుద్ధు లేని వారు ప్రభా నాయన మృతులవుతారన్నావు ప్రభా. నాయన వాళ్ళు ప్రభా బతికిన నా తండ్రి మృతులే అని మాట్లాడుచును. అలాంటి కొంతమంది అయితే చనిపోతారని మాట్లాడుచును. అలాంటి బలహీనతలు ఏ బిడ్డలకు రాకుండానట్లు ప్రభా సిద్ధపాటు కలిగి పరిశుద్ధత కలిగి అనాలోచిత మనసు లేకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల్ని బలలో పాలిభాగస్తులయ్యి ఈ నెలలో ప్రభా యొక్క యోగ్యమైన ప్రభా బలలో పాలిభాగస్తులయ్యే కృపను నువ్వు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం. నీకు వందనాలు.
నాయన పరిశుద్ధాత్మదేవ జ్ఞాపకం చేసుకో. ఇప్పటి వరకు ఏకీభవించిన నా తండ్రి, నాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన అంగీకరించి ఈ నెలలో వారి పట్ల నీ కార్యము నా తండ్రి చూచులాగున వారికి నాయన సహాయం తెచ్చేసి ఆశీర్వాదాన్ని ఇచ్చి నాయన నెమ్మదినిచ్చి ఆరోగ్యాన్ని ఆయుష్ను బలపరచమని ఏ సత్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఈ మనవలన్నీ నీ రాజ్యానికి చేర్చుకోమని అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంతరాశ్రయం కలుగును గాక. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి.